లో కౌశిక్ రెడ్డి సోషల్ మీడియా వేదికగా హుజరాబాద్ నియోజకవర్గ పరువు తీస్తున్నాడని జూబ్లీ హిల్స్ లో దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతున్నాడని హుజరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీ ఒడతల ప్రణవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు శనివారం హుజరాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ అనంతరం ఆయన మాట్లాడుతూ హుజరాబాద్కు సంబంధించిన వ్యక్తులతో చిట్ కార్యక్రమం పెట్టి లేని వ్యక్తులను జూబ్లీహిల్స్లో లో ఉన్నట్టుగా బోగస్ ప్రచారాలు చేస్తున్నాడని ప్రచారం చేయాలి కానీ మరీ రాజకీయాల్లో ఇంత దిగజారుడు రాజకీయం పనికిరాదని జూబ్లీహిల్స్లో యువత నవీన్ యాదవ్కు మద్దతు ప్రకటిస్తూ ఆయన సోషల్ మీడియానే చెప్తుందని ఇది చూసైన కౌశిక్ రెడ్డి బుద్ధి తెచ్చుకోవాలని అన్నారు హుజరాబాద్ వేదికగా చస్తా అని బ్లాక్మెయిల్ రాజకీయాలు జూబ్లీహిల్స్లో చేయవని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ను గెలిపిస్తాయని ధీమా వ్యక్తం చేశారు ఎంత ఇప్పుడు జుబ్బిల్స్ ఎలక్షన్ జరుస్తుంది తెలుసా చూస్తున్నారు నడుస్తున్నాయి ఎలక్షన్ నడుస్తున్నాయి ఇక మళ్ళా మన ఎమ్మెల్యే అక్కడ వేండు ఇక్కడ నుంచే తీసుకుపోయిండు ఓటో ఓటర్ ఇద్దరిని తీసుకపోయి ఒక కాఫీ టీ కొట్టు దగ్గర కూర్చోని నేను అడుగుతాను ఎక్కడోడని నువ్వు ఇక్కడ యూసఫ్ కూడా హైదరాబాద్ ఓటర్ అని చెప్పు ఇంకా రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది కాంగ్రెస్ పాలన అని అడుగుతా నేను పొట్టుపొడు తిట్టిగా రేవంత్ రెడ్డిని అది వీడియో చేసి చాయ్ పే చర్చ అండ్ క్యాప్షన్ పెట్టి రిలీజ్ చేద్దాం నెగిటివ్ నిజంగా ఓటరు తిడతనేమో అనుకోవచ్చు సరే ఎందుకు తిడుతుంది ఏందని కారణాలు ఏందని మనం ఆలోచించాలి హుజరాబాద్ ఓటర్ ఇంకా మీకు నమ్మరు అతను ముస్లిం ఓటర్ వినవంగా సంబంధించింది బస్సులు కాలబెట్టే దంపతి కేసు ఉంది వాస్తవం అతనిపైన జమ్మి గుండాల కేసు ఉంది బస్సులు అప్పుడే అప్పుడు ఏదో గుండాతో ఉన్నప్పుడు రోడ్డు షీట్లు గుండాలే ఉంటారు కదా వెంబడి బస్సులు కాలబెట్టింది దాని దానిపైన కేసేంటి అట్లాంటి తీసుకుపోయి కూర్చోబెట్టే టోపీ పెట్టి చర్చలు మాట్లాడబట్టే అంటే ఈ రకంగా దిగజారి ఏంటంటే నేను చెప్తున్నా ఓటు ఓట్లు వేయడం ఇక్కడ మోసం చేసిండు అక్కడ పోయి కూడా ఇదే నడుతుంది అనుకుంటుండు అక్కడ సిటీలో ఎట్లుంటారు ఎమ్మెల్యే కంటే ఎక్కువ తురుకాలు ఉంటారు అక్కడ అందరు సిటీ పంపిస్తున్నారు అతను ఒక ఇంకో వీడియో కూడా వచ్చింది ఏమని ఓటేయాలి నాకు నువ్వు నాకు ఓట్ వేయాలని పోతే నువ్వే ఓటే నవీన్ యాదవ్ యువకుడు నువ్వు ఎంకరేజ్ చేయాలి నువ్వు ఎందుకు చెప్తున్నావు అని చెప్పి తిరిగి ఓటరే కౌశిరెడ్డి చెప్తుండు నువ్వు నువ్వు అన్ని నీ పార్టీ అంతా పిచ్చి పిచ్చి చెప్తుంది నువ్వు కాంగ్రెస్ పార్టీకి నువ్వే సపోర్ట్ చేయాలి నువ్వు ఎంకరేజ్ చేయాలి అంటే ఇరవై ఎనిమిది చెప్తా అంటాడు ఇరవై ఎనిమిది అంటే ఇప్పుడు ఏమైంది నేను అర్థం నువ్వు చెప్తున్నా ఇవన్నీ అంటే ఈ సెంటిమెంట్ డైలాగులు సస్తే నా కోటి లేకపోతే మా కుటుంబం అంతా మేము ఊరేసుకొని శవయాత్రకు రావాలి ఊరేసుకొని చచ్చిపోతాం ఇట్లాంటి మాటలు మాట్లాడితే మీకేం లాభం జరుగుతుంది అది అతను చావడు అది మీకు కూడా తెలుసు కానీ ఆ టైంలో పాపం మహిళలు నాకేమో నిజంగా అవసరం నాకెందుకు పోరాడు భార్యతో మొత్తం బిడ్డతోని మొత్తం చచ్చిపోతా అంటుండే నిజంగా చస్తే మళ్ళీ మాకు వస్తుందని అని చెప్పి కొంతమంది అక్కల పాపం ఏడ్చి ఆ కొమ్ము బట్టి ఓటు అడిగేసరికి పాపం అని చెప్పి ఓటేసాడు ఇప్పుడు ఏమైంది వచ్చిందా చేస్తుండ ఎమ్మెల్యే కనీసం మాట్లాడుతుండ నియోజకవర్గం వాస్తవాలు ఇవన్నీ నేను ఏదో నేను మీరు సోషల్ మీడియానే చూస్తున్నారు మీరు సో అందుకే నేను చెప్పేది ఏంటంటే మీరు ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఇంకా మూడేళ్ళ ప్రభుత్వాలు ఉంటుంది మీ సంక్షే ఇప్పుడు ఉన్న సంక్షేమ పథకాలతో పాటు కొత్త సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా ఆదాయం పెరుగుతున్న కొద్ది రాష్ట్రానికి సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు ఒక రోజు ముందు వెనుక కావచ్చు